जे <laughs> విషయం చెప్పెసిడెంట్ ఎవరూ అంజనీయులు అని ఉండేవాళ్ళు పార్టీలు ఖచ్చితంగా రాజకీయాలు ఖచ్చితంగా ఎవరికే మా పనులు చేస్తామంటారో వాళ్ళకే సపోర్ట్ చేద్దామని అనుకున్నాను ఎందుకంటే మీకు తెలుసు సారాలకి డబ్బులకి పిల్లలు నుంకిపోతున్నారు అలా కాకుండా మా ఊరికి అభివృద్ధి పాటుపడో సరే అనుకున్నాం టూ డేస్ కే ఒక మీటింగ్ పెట్టుకొని అక్కడ

आण्ड 80% भन्दा बढी मन्डल अध्यक्ष सबजेक्टमा मिर मात्रै जस्तो म आउँछु मस्ट हुन्छ 80% मन्डल अध्यक्ष नाना बालाजी मेगु कुटुम वण्डी पालिका ಮ జరిగినటువంటి ఎలక్షన్స్ వేరు ఈసారి జరిగే ఎలక్షన్స్ వేరు బంజారాలు ఏ విధంగా పురోభాగంకుండా అభివృద్ధి కోరుకుంటున్నారు ఎవరైతే అభివృద్ధి కాంక్షిస్తారో వాళ్ళకే మా సపోర్ట్ అనే మెసేజ్ పంపిస్తూ మీలాంటి ఎవరైతే మా జాతికి అభివృద్ధి చెంద ముందుకు వచ్చారు వాళ్ళకే సపోర్ట్ చేద్దాం అనుకున్నా సపోర్ట్ చేశాం మా సపోర్ట్ వల్ల పల్నాడు జిల్లా వచ్చు పుట్టబడి వచ్చు కూడా వచ్చిన విషయం మీకు కూడా తెలుసు ఈ విషయం హైకమాండ్ తీసుకెళ్లి మా జాతి అభివృద్ధికి బంజారా అభివృద్ధి కోరుకుని सर <laughs> हुओ ఇంకా చాలా మంది పేరు చెప్పకపోవచ్చు మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చెప్తారు అద్భుతంగా పనిచేసినారు అద్భుతంగా మాకు మద్దతు ఇచ్చారు నిలబెట్టారు మీ రుణం ఎప్పుడు కూడా నేర్చుకోలేదే మీ అభిమానం కూడా ఎప్పుడు వెలగట్లేదే మీతో ఎప్పుడు కూడా కృతజ్ఞత మీ కమ్యూనిటీ వాళ్ళకు మీరు ఏం అడిగినా కూడా నాకు ఓటు వేసినా ఓటు అయిపోయినా మీ కమ్యూనిటీ అనేదాన్ని ఎదిగాల్లో మాట ఇస్తాను అదే రకంగా మీరు కూడా ఇంకా ఏదైనా సామాజిక రూపంలో ఇంకా ఎవరైనా బంధం ఉంటే మానిపించేసి మానిపించేసి తక్కువ చూపుతుంది ఇప్పుడు మామూలుగా హ్యూమన్ డ్రాఫ్టింగ్ తదిరిలో తాండాలు హ్యూమెన్ ట్రాఫిటింగ్ దాదాపు ఇరవై ఏళ్ళ కింద ఇప్పుడు తగ్గిపోయింది లేదు ఇప్పటికి కూడా ఏదో ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు తెచ్చి కదిరిపోతులో హాజరు పెడతారు పూనా బాంబేలో ఎక్కడ ఇక్కడ కదిరిపోదు అది సంబంధమే ఉండదు అదే రకంగా సారా ఎవరు అమ్ముతారంటే సుగాలు వాళ్ళు ఆ అపవాదం చెప్పుకోండి మారండి ఎంతో మారినారు మీరు దాదాపు తొంభై శాతం మారినారు ఇంకో పది శాతం ఉంది ఆ పది శాతం మారితే అద్భుతమైనటువంటి కమ్యూనిటీ మారవాడు వాళ్ళకి ఏం దగ్గర మీరు బాగా కలర్ ఉంటారు ఆలోచన ఉంటారు బుద్ధి కూడా బుద్ధి కుశత కూడా ఉంది చాలా సూక్ష్మ స్థాయిలో పట్టుదలగా పనిచేయాలనే ఒక పట్టుదల ఉన్నటువంటి కమ్యూనిటీ ఇది అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతారు సమాజానికి కూడా మంచి చేయగలుగుతారు మీ అందరిలో ఆలోచన విధానంలో మార్పు వస్తుంది దానికి కావాల్సినటువంటి తోడ్పాటు నాకున్నటువంటి పరిధిలో నాకున్నటువంటి శక్తి మేరకు నా శక్తి మించి కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను మీ ఆలోచనలకు కానీ మీరు ఏదైనా మంచి చేయగలరా మీకు ఏదైనా మంచి జరగాలనే ఆలోచన ఉన్నప్పుడు కూడా మనస్ఫూర్తిగా మీ అందరి కోసం పనిచేస్తాను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ఒకటే నేను నేను వాడిని మీరు ఎప్పుడైనా నా దగ్గర మీకు ఏదైనా మా వాళ్ళ నుంచి కానీ నా నుంచి కానీ ఇబ్బంది పడేది ఉంటే కూడా అపోహ పెట్టుకోకుండా నా మీద అపవాదం లేకుండా నా దగ్గరికి వచ్చి మాట్లాడతాను అంతేగాని బట్టగాల్చి మొహం మీద వేసేసి ప్రసాదం వేరంగా రంగ చూడొద్దండి నేను పది మంది కోసం బతకాలని ఆలోచించబోతుండేవాళ్ళు కాబట్టి మనస్ఫూర్తిగా చెప్తాను మీకు ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే నా దగ్గర రాండి అది క్లియర్ చేసుకో నా నా నుంచి కానీ నాకు సంబంధించిన వ్యక్తులు వచ్చి కానీ లేదు నా పేరు ఎవరైనా చెప్పి కానీ ఏదైనా ఇష్యూ కానీ ప్లీజ్ పంపుతుంది నా దగ్గర రాండి తప్పకుండా రిజాల్వ్ చేసుకుంటాను ఇరవై మండలం కూడా నేను ఇండిపెండెంట్ పోటీ చేసినప్పుడు తరలితుంది మీ గురించి అపోహ ఏంటంటే రాజకీయ నాయకులు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే నేను మొదట ఎన్నిక చేసినప్పుడు నా సలహా ఇచ్చిన సభ్యుడి సుగాల వాళ్ళని ఓటింగ్ రానిస్తుంది అడుగు రామనుకుంటా వల్ల వాళ్ళని రానివ్వండి వాళ్ళకి దున్నపోతూ మందు చేసి పండుకోబెట్టండి అంటే మీ గురించి అంత చిన్న ఆలోచనతో మొదలైంది కానీ ఈ ఇరవై నాకు వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ ఏమంటే వాళ్ళకి ఏమొచ్చిందో నాకు తెలియదు ఇరవై ఏళ్ళలో నాకు మీ మీద వచ్చినటువంటి అభిప్రాయం ఏంటంటే ఇరవై ఏళ్ళలో పలు రకాలైనటువంటి మార్పులు మీ జాతిలో వచ్చింది చదువుకున్న పిల్లలు వచ్చినారు కాదు ఉద్యోగాల్లో సెటిల్ అయినారు ఆర్థికంగా స్థిరపడినారు ఎవరో కొద్ది సెక్షన్ ఇప్పటికి కూడా సారాయో గిరాయో చాలా తక్కువ సెక్షన్ కానీ ఆ అపవాదం అయితే మోస్తూనే ఉంటారు కానీ ఈ ఎన్నికల క్రమంలో నేను గమనించింది ఏమంటే నాయకత్వం పార్టీ మేము బ్రహ్మాండంగా ఉంది నేను ఎప్పుడు చెప్తాను ఎవరైనా వస్తే మన ఉత్తానన్న భార్య ఆయనకైనా ఎగ్జాంపుల్ ఇస్తా లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా నేను నాయకత్వం మీరు వైఎన్లుగా నేను ఎదుగుతాను ముస్లిం కమ్యూనిటీలో లీడర్షిప్ని ఎమర్జీ చేసుకోవాలి పార్టీకి మేము శాశ్వతంగా ఉన్నాము ఆ తర్వాత కూడా రావాలని ఆలోచన కానీ ఇంతవరకు ఎమర్శ కావడం లేదు ఇప్పుడు ఆమె కానీ లేదు ఇంకా ఒక లీడర్ బందూర్లా మన సత్యం అంత కానీ ఇంకా కొద్దిమంది లీడర్స్ ఉన్నారు వీళ్ళని చూసినప్పుడు అబ్నార్మల్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి అదే రకంగా యంగ్స్టర్స్ చూసినప్పుడు మీ కమ్యూనిటీలో బాగా లీడర్షిప్ పాటిస్తుంది కానీ మీకున్నటువంటి బలహీనత ఏమంటే ఇప్పుడు ఎర్రదొడి తాండాన్ని యూనిట్గా చేసి మాట్లాడుతుంది అన్నింటినీ మెన్షన్ చేసే టైం లేదు మనకి ఎర్రదోడి తాండాన్ని యూనిట్గా మెన్షన్ చేసి మాట్లాడినప్పుడు చక్ర నాయక్ గారు లాంటి వ్యక్తులు ఎక్కడో కూర్చొని మీ అందరి అభివృద్ధి కోసం మీ ప్రాంత అభివృద్ధి కోసం తప్పిస్తూ ఉన్నారు వాళ్ళకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏమి లేదు ఏదో వ్యక్తిగతంగా లాభం చేసుకున్న బర్కులు తెచ్చి డబ్బు సంపాదించాలని ఆలోచన మా వాళ్ళు అనే ఒక బాధ ప్రేమ ఆ కన్సర్న్ ఉంది కాబట్టి ఆయన చేస్తూ అదే రకంగా అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని రాజకీయ లబ్ధి పొంది ఆర్థికంగా స్థిరపడతామనేటువంటి అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా మీ ముందర ఉంటారు మీరు ఏమారుతా ఉంటారు ఆ వెనుకబాటుతనాన్ని పోగొట్టేంత శక్తి శక్తివంతులు కూడా మీ కులంలోనే ఉన్నారు పిల్లలు చదువుకున్న పిల్లలు చాలా వేరేస్తున్నాను గమనిస్తాను పైరుంది ఏదో సాధించాలని నేను అందుకనే ఎన్నికల ముందు నుంచి కూడా గతంలో ఇందాకొట్టు చెప్పినారు మాది పంచాయతీలుగా చేయాలని ఆ ఆలోచన నాది ఆ బలమైన వాంచ కూడా నాదే ఇంత ఇరవై ఏళ్ళలో ఇంత ట్రాన్స్ఫార్మ్ అయినటువంటి కమ్యూనిటీ నేను ఇది చూడ ఎస్సీల్లో కూడా ఇంత చైతన్యం రాలా ఎస్టీల్లో వచ్చింది అంత చైతన్యం బతికే విధానంలో జీవన విధానంలో అసలు ఎవరు ఊహించినంత మార్పులు వచ్చినాయి మీరు అడపాల మీదికి పోయినా ఇక్కడ పోయినా కానీ అంత ఉద్యోగస్తులు కనపడతారు వెల్ సెటిల్ మంచి పొజిషన్లో ఉండాలి ఇప్పుడు సేవాలయాలు మందిరం కడతాం ఎంత స్ట్రాటజీగా కట్టుకుంటున్నారంటే అడిగిపోతే ఒక ఇస్కాన్ టెంపుల్ లెవెల్లో ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకుంటున్నారు మీకు చేసుకోవాలనే తెలివితే ఎట్లున్నాయి చేయాలనే పట్టుదల ఉంది మామూలుగా మీ జాతికి ఉన్నది ఏంటంటే మొండితనము పట్టుదల ఎక్కువ మీకు విల్ పవర్ ఎక్కువ మెంటాలిటీ టఫ్ ఉండాలి ఎందుకంటే మీరు అది డిఎన్ఏల్ అని వచ్చి ఉంటుంది మీకు కావాల్సింది ఏంటంటే కొద్దిగా లీడర్షిప్ ఇచ్చే ప్లాట్ఫామ్ కావాలి ఆ లీడర్షిప్ ఇవ్వాలనే ఆలోచనతోనే సమితి పంచాయతీలుగా మార్చాలనే ఆలోచన నాకుంది అదే రంగం మా నాయకుడికి మిమ్మల్ని ఆదరించాలనే ఆలోచన ఉంది ఈ ఎన్నికల్లో మీరు ఆ మాటలు మేము మాట్లాడడానికో లేదంటే గట్టిగా అడిగి చేయించుకోవడానికో మీరు కూడా ఒక అవకాశము ఓటు రూపేనా మాకు మద్దతు తీసుకున్నటువంటి పరిస్థితులు ప్రస్ఫుటంగా కనపడేటువంటి విధంగా మీరు సహకరించినటువంటి పరిస్థితి మేము ఇప్పుడు మర్చిపోము గట్టిగా చెప్పాల్సినటువంటి బాధ్యత కానీ చెప్పగలిగే పరిస్థితి కానీ మీరే క్రియేట్ చేయగలిగినారు మీరే ఇవ్వగలిగారు కాబట్టి నాకు కూడా ఒక ఫెసిలిటీ ఉంది ఇంకా వాడు చెప్తున్నాను ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి మచ్ బిఫోర్ టు దట్ నా వంతుగా నేను హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి గారితో కూర్చొని మా తాండాలని ఖచ్చితంగా ఐదు వందల జనాభా ఉన్నటువంటి తాండాలని ఇంకా ఒక యాభై అటు ఇటు ఉన్నా కూడా సమితిలకు పంచాయతీలుగా మేము గుర్తించాలని చెప్పేసి కూడా చెప్తాను మా మీ గతంలో ఎర్రదొడ్డిలో వచ్చినప్పుడు కూడా బా మన రామకృష్ణ కంటెస్ట్ చేస్తా అంటే ఎస్పీలకి అవకాశం ఇస్తామని కూడా జెండలు వచ్చి ఎందుకంటే లీడర్షిప్ ఎమర్చ కావాలా మీకు వందకు వంద శాతం మీ కమ్యూనిటీకి లీడర్షిప్ అనేది ఇవ్వాలనే తాపత్రయం కానీ తపన కానీ నాకు పూర్తి స్థాయిలో ఉంది అంతేకాకుండా మీ తాండాల్లో మీకున్నటువంటి అడ్వాంటేజ్ ఏమంటే ఎస్టీ సబ్ ప్లాన్ కానీ పూర్తి స్థాయిలో వినియోగించుకునే విధంగా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని తాండాలు కూడా డెవలప్ చేస్తాం వందకు వంద శాతం నాకు ఉన్నటువంటి దృక్పథము ఆలోచన ఏమంటే మొదటి వన్ ఇయర్లోనే ఈ నియోజకవర్గంలో ఎన్ని ఎస్సీ కాలనీలు ఉన్నాయి ఎన్ని ఎస్టీ తాండాలు ఉన్నాయి కూడా పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు తాగునీళ్ళు రోడ్డు స్ట్రీట్ లైట్స్ ఇవి ఖచ్చితంగా వంద వంద శాతం చేస్తాయి లగ్జరీ లగ్జరీ అది రాకుండా పోవడమే మీ ఆరోగ్యం బాగుంటుంది టెక్నాలజీ కెన్ బి అడాప్టెడ్ ఇన్ ఇన్ బోత్ కత్తికి రెండు వైపులో పది దాన్ని అటు ఇటుగా నరుక్కొని పోవచ్చు అదే తయారైతారు ఇది తయారవుతారు మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఈ గవర్నమెంట్ యొక్క పాలసీ కూడా చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు అది క్రియేట్ చేస్తారు కాబట్టి ఆ దిశగా కూడా ఖచ్చితంగా చేస్తాము మళ్ళీ చెప్తానని ఎన్నికలు అయిపోయినాయి గెలిచినాము ఇప్పుడు కూడా రీట్రేట్ చేస్తారు మీరు చూపించినటువంటి అభిమానం కానీ మీరు చూపించినటువంటి చొరవ కానీ కూడా మరి మీకు ఇచ్చినటువంటి మాటలు మర్చిపోయింది వంద వంద శాతం చెప్పినటువంటి మాట పూర్తి చేస్తాం మొదటి సంవత్సరంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ కానీ ఎస్టీ తాండాలు కానీ వందకు వంద శాతం మౌలిక సదుపాయాలు వేరే ప్రాంతానికంటే కూడా యుద్ధ ప్రాతిపదిక మీద మీకే చేస్తామని చెప్పేసి కాబట్టి అంతేకాకుండా చక్ర నాయకులు గారు కావచ్చు ఇతరత్ర నాయకులు కావచ్చు పేర్లు చే మెన్షన్ చేస్తుంటే చాలా ఉంటాయి మీరు ఉత్తన్ను ఉన్నాడు ఇంకా శ్రీరాములు నాయక్ ఉన్నాడు అదే రకంగా మన శంకర్ ఉన్నాడు జనార్డు ఉన్నాడు ప్రభాకర్ ఉన్నాడు వీళ్ళందరూ కూడా ఎక్స్ట్రా నన్ను భుజానికి వేసుకుని అర్ధరాత్రి వరకు ప్రచారంలో పాల్గొన్నారు వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా చూపించిన చొరవ మేము ఇప్పుడు కూడా మరొక ఖచ్చితంగా మనస్ఫూర్తిగా వాళ్ళకు అభిమానిస్తాము గౌరవిస్తాము అంతేకాకుండా నేను రాజకీయాలు కొత్తలో వచ్చినప్పుడు సిఏ ఇవన్నీ ఇబ్బంది పెట్టాలన్నప్పుడు నేనే మాట్లాడినా ఇబ్బంది పెడతారు అంటే ఆయన్ని గా చూస్తూ వచ్చినారు ఆయన సీజన్ అయిపోయినాడు ఆయన ఏమన్నా నిలబడతాడు ఈ పిల్లలు కొత్త పిల్లలు శంకర్ శంకర్ నాయక్ కానీ వీళ్ళందరూ వీళ్ళకి మోటివేషన్ వాళ్ళని మెన్షన్ చేసి వాళ్ళకి ఆ మోటివేషన్ వస్తుంది ఈయన సీజన్ పొలిటీషియన్